ఆడు మట్టంగానే ఉంటాడురా. యాడ పోయి ఆడు కెలికేది నువ్వే నువ్వే. ఏ రోజుకైనా పించేది కూడా నువ్వే.
నో, పట్టుకుంది నీ గర్ల్స్ నడుము కాదు కదన్నా, ఆడి గర్ల్స్ నడుము, ఆడికే ఉంటుంది నొప్పి.
ఏ నడుము అయితే ఏముందిరా, ఒక అమ్మాయి నడుము కోసం ఇంత రచ్చ అవసరం? ఆ నా కొడుకులు చూడు, పేపాలు పేపాలు తాగుతున్నారు.
Glory to God. అంతా మా యేసయ్యనే చూసుకుంటాడు.
అన్న పెద్ద మ్యూజిక్ వేసుకో ఇప్పుడు.
చిక్కు చిక్కు చేలం చేలం చిక్కు చిక్కు చేలం చిక్కు చిక్కు హా పాప రీటా ఆపే వేట ఆడితే ఆట ఇస్తా కోట హా GANG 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 Bachao bang bang.
ఎవరు రావుడా?
ఏం నో, మీ గర్ల్ ఫ్రెండ్స్ లేరా? లేక వాళ్ళకు నడుములు లేవా? అడే అమ్మా, ప్రతోడికి నా గర్ల్ ఫ్రెండ్ నడుము గురించే నా పంచాయితే?
ప్రశాంతంగా సూర్యపానం సేవిస్తా ఉంటే ఈ నడు రచ్చేంద్ర.
నా ఏం నా సింధు అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదనా, ఎందుకు నా మాటికంటే నా జోలికి వస్తారు?
ఓడి అమ్మ, నేనేం చేసినాను రా, నేనేం చేసిన? అది డ్యాన్స్ చేద్దామని పిలిస్తే వెళ్ళా, తీరా చూస్తే ఆడ పాటేమో వాన వాన వెల్లువాయ్ కొండ కోన తుల్లిపాయ్, దాని నడుమేమో నా చేతిలో ఉండిపాయ్. అటబట్టి అటబట్టి అట పిసికినా అంతే దీనమ్మ దీనికే ఇంత రచ్చా?
అంతే.
నా తప్పునా? ఏ రోజన్నా మీ అమ్మాయిల జోలికి నేను వచ్చినానా అన్నా?
ఏంద్రి నీ బాధ? అట్లాంటి బిడ్డని ఎవడన్నా ఏటైకుని ఉంటాడా? దాని నడివేంది, దాని సొగసేంది? అబ్బో, నేను ఇంకనే ఏంటేనా ఇంకో రకంగా ఉండేది. మా వాడు కాబట్టి సరిపోయా. ఏరా మచ్చా, తాగండి రా.
వేసేసాడయ్యా.
రేయ్, ఉచ్చ తాగినట్టు తాగారు కదరా నా బీర్లు, కొట్టండి రా అని.
నా పా కొడదాం.
వాడి దాడు కొట్టుకుంటాడు లేరా, మధ్యలో నీకెందుకు?
Watch your soul life from my was down so I was a boy I go. She's a girl, I can see my do my house. I said you got like in your wake up from the nickel one. When you get you low, I mean I got you low. Why? I wanna get your life, my yo. I wanna get that life in my now.
ఎందుకునా?
I wanna get your life out your now.
ఏందా ఇటు పంచాయతీ ఏంది? ఏంది ఏంది ఏంది? ఏ ఏ బ్రాంచ్నా? ఎప్పుడు చూడలేదు కాలేజీలో నిన్ను.
కండోనేషన్ నువ్వురా కట్టేది రే, నేను కాదురా.
ఏ
అబ్బా, ఈ నడుమలేరా ఈ రచ్చంతా. అయ్యో కర్మ.
Girl friend phone.
I can understand లే, గో.
అబ్బో వెంకటలక్ష్మి చెప్పవే, ఇక్కడ పని అయిపోయింది.
ఇంకొక్కసారి ఆమె జోలికి వచ్చినావు అనుకో, మెట్టు మెట్టు తెగిపోద్ది నా కొడక.
రే కళ్యాణ్ చస్తావురా, ఎనిమిస్ నీ బిల్లి వైపు అసలు చూసుకోసారి.
ముందు నువ్వు ఆ బిల్డింగ్ నుంచి వచ్చే.
ఏ రాని అన్న, ఎవరు వస్తారో చూసుకుందాం.
రే ఏం కాదులేరా, ఏమన్నా అయితే నేను రివైవ్ ఇస్తాను. కానీ
అలానే అంటావు. అమ్మని నన్ను ఎవడేసి. అరే డానియల్ రివైవ్ రా.
నేను ఇయ్యను పో, వెనక నుంచి బ్లూజన్ వస్తుంది.
రే కళ్యాణ్ అక్కడే ఉన్నాడు చూడు, అక్కడే వెనకమాల వెనకమాల, బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్. ఏ రా.
వేసాడు.
రెస్ట్ ఇన్ పీస్ రా.
రే కళ్యాణ్,
పూరి మేడం వస్తుంది అనుకుంటే ఇది తగలడింది. ఇప్పుడు వీళ్ళిద్దరు ఆగత్త చేష్టలు చూడలేక సావాలి.
రే బయటికి రారా.
ఒరే అది అమ్మనా బూతులు తిడుతుంటే సిగ్గు లేకుండా సిగ్గుపడతావేంట్రా?
నా సింధూరా.
నీలాంటి బ్యాక్ బెంచ్ స్టూడెంట్ల వల్లే కదరా మాలాంటి వాళ్ళకి చెడ్డ పేరు వచ్చేది.
ఏ చదువుకోరా.
ఎల్లెల్లో అది ఇంకా M1 pass అయ్యేదిలే, నీకు పడి సచ్చేదిలే.
నువ్వే మీ ఇంట్లో ఎట్లో గట్ల మాట్లాడాలి చందు.
నాకు కొంచెం టైం ఇవ్వు. అసలే అమ్మ చనిపోయిన బాధలో ఉన్నాడు. ఏదో ఒకటి చెప్పి నేను ఒప్పిస్తాను మా నాన్ని.
ఏమ్రా ఏమ్రా, నువ్వు నన్ను ఎట్లా చూసినా నేను నీకెప్పటికీ పడనురా. నువ్వు ఎప్పటికీ నా దృష్టిలో కుక్కవే.
అరే నేనేమన్నా సింధు, కుక్కలైనా చూసుకోవే. ఇదిగో నీ ఒళ్ళో మన పెట్టుకో, నా బొచ్చు నిమురు. అప్పుడప్పుడు ఆ చెంపకో ఈ చెంపకో రెండు ముద్దులు పెట్టు. కుక్కలైనా చూసుకోవచ్చుగా సింధు.
ఏ మాత్రం సిగ్గు మానం రోషం పౌరుషం ఉన్న రాయలసీమ కుర్రాడ్లాగే మాట్లాడుతున్నావా నువ్వు?
అవన్నీ కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టే కదా సింధు నేను వెంటబడుతున్నా.
అసలు నన్ను ఎలా చేసావు తెలుసా ఈ కాలేజ్లో?
ఈ బుక్ రాసినోడికైనా అర్థమవుతుందో లేదో, ఎలా పాస్ అవుతారో ఏమోరా బాబు. ఏమిటి ఎవరు?
సార్ నా పేరు కళ్యాణ్ సార్, ఫ్రెషర్ని.
ఇప్పుడు ర్యాగింగ్ చేసే మూడ్ లేదు. రేపు పొద్దున్నే లక్ష్మీ విలాస్ మెస్కొచ్చి ఫ్రెష్గా అక్కడ చూసుకుందాం. ఏంటది?
కాస్ట్లీ మందు సార్.
చదువుదే ఉంది, తర్వాత కూడా చదువుకోవచ్చు. రాకొచ్చా తాగుదాం. చేర్స్.
చేర్ సార్.
చెప్పురా, నీ బాధ ఏంది?
సార్ నేను మా క్లాస్లో సింధు అనే అమ్మాయిని 10 రోజుల నుంచి గాఢంగా ప్రేమిస్తున్నాను సార్.
అయితే నన్నేం చేయమంటావురా?
అదే అమ్మాయికి మీరు కూడా సైట్ కొడుతున్నారని తెలిసింది సార్.
ఎవరు? ఆ తాకట్టు పాపారావు కూతురు సింధునా? కన్నేసా. ఇప్పుడు ఏంట్రా?
ఏమైంది ఇప్పుడు?
మీ బుద్ధికి, మీ మేధాశక్తికి ఆ అమ్మాయి మీకు ఎక్కడ పడిపోతుందని భయం వేస్తుంది సార్. రాత్రిపూట నిద్ర కూడా పట్టట్లేదు సార్.
ఏం చేద్దామంటావు?
చేయరు సార్.
<laughs> సరే, నువ్వు చెప్పినట్టుగానే నా బుద్ధికి నా మేధాశక్తికి అమ్మాయి పడిపోయింది అనుకో. అమ్మాయి ఏమో ఫస్ట్ ఇయరు, నేనేమో ఫైనల్ ఇయరు.
అవును సార్.
అంటే కాలేజ్ అయిపోయాక అమ్మాయిని చూసుకోవడానికి ఎవడో ఒకటి చేతుల్లో పెట్టాలి 3 ఏళ్ళు. ఓ పని చేద్దాం, నువ్వు దాన్ని తగులుకో, నేను బయట వేరే దాన్ని తగులుకుంటా. ఓకేనా?
Thanks sir.
అయితే కాళ్ళు పట్టుకుంటావు, లేకుంటే మెడ పట్టుకుంటావు.
ఇంతకు ముందు ఇచ్చిన వార్నింగ్ వాడికి సరిపోలేదు అనుకుంటారా?
సింధు నా మరదలు దాన్ని ఇష్టం వచ్చినట్టు చేశానని చెప్పి చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు రా.
ఈసారి ఇచ్చే వార్నింగ్ ఎలా ఉండాలంటే బ్రో, అది గువ్వ పగిలిపోవాలి.
ఒరే పిచ్కావ్, సింధు నిన్ను బావా అని పిలవడానికి నీలో ఉన్న ఒక్క క్వాలిటీ చెప్పురా.
వరుసకు అక్క కూతురు అవుతుంది.
అబ్బా,
ఏం సరిపోదా?
అలా కాదురా, ఒక అందమైన అమ్మాయి నిన్ను బావా అని పిలవడానికి నీలో ఉన్న ఒక్క క్వాలిటీ చెప్పు.
కలర్ ఎక్కువ, హైట్ ఎక్కువ, ఈ కాలేజీలో అందరికన్నా నాకే డబ్బులు ఎక్కువ. ఇంతకన్నా ఏం క్వాలిటీ కావాలరా?
అట్నా? ఇది సింధూరా, నీ మరదలు.
ఓహో,
ఇప్పుడు వీళ్ళు ర్యాగింగ్ చేస్తున్నారు, వెళ్ళి కాపాడు కాపాడు.
ఓ మీ బావనా?
కాపాడరా, కాపాడరా,
మీ బావ
కళ్యాణ్ ప్రపోజ్ చేస్తే ఒప్పుకోవా?
కాపాడే,
మా కళ్యాణ్ ప్రపోజ్ చేస్తే ఒప్పుకోవా?
చేది.
ఏమా?
కాపాడరా,
ఓ మీ బావ మగాడు కాదా?
నిన్నేరా రే, కాపాడరా
కాపాడరా.
వెళ్ళి
కాపాడు బావా, బావా, ప్లీజ్ బావా, కాపాడు బావా, కాపాడట్లా.
వదలండ్రా.
ఒక అందమైన అమ్మాయి నిన్ను బావా అని పిలవాలంటే ఉండాల్సింది కలరో హైటో కాలేజీలో డబ్బులు ఎక్కువ కదరా రే. నువ్వు మగోడు అయి ఉండాలి. సింధు నిన్ను బావా అని పిలవడం నాకు నచ్చట్లేదులే, కానీ ఏ అన్నో తమ్ముడో అని పిలిపించుకో, సరేనా? నువ్వు అన్నో తమ్ముడు అవుతావు అంటే సింధుకు నేనేమవుతానని ఒక క్లారిటీ ఉందిగా.
బావా.
Good good good.
నా 3 years నుంచి అసలు ఎవడైనా నా వెంట పడాలన్నా కూడా భయపడేలా చేసావు. పెళ్ళయ్యాక ఎలాగో ఒక్కడేరా, ఇంత అందంగా ఉన్నందుకు కనీసం ఇప్పుడైనా ఒక 10 మందిని వెంట తిప్పుకొని లాస్ట్కి నాతో డాన్స్ చేసేవాడిని కూడా కొట్టేస్తావరా?
నేను లేనా సింధు నీతో డాన్స్?
ఛీ, నీతోనా?
ప్లీజ్ సింధు, నేను వేస్తా Sindhu dance. Please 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 Sindhu, Sindhu Sindhu వెళ్ళిపోతావేం సింధు? బాబా బాబా ప్లీజ్ బా, ప్లీజ్ బా, నేను వేస్తాను బా.
బా ఏంట్రా బా, ఏదో పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నా.
నేను ఫిక్స్ అయిపోయినా, నువ్వే నా పెళ్ళాము అని.
ఎక్స్ట్రాలు చేయకురోయ్.
సింధో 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 ప్లీజ్ సింధో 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 ప్లీజ్ సింధో, నేను వేస్తాను సింధో సింధో ప్లీజ్ సింధు, నేను వేస్తాను సింధో సింధో.
సరే తగలెచ్చావు.